ఈ గురువు శిక్షణ ఉపాధికి నిచ్చెనలా నిలుస్తుంది. వృత్తిపరంగా వ్యాయామ ఉపాధ్యాయుడైనా అన్ని అంశాల్లో నిష్ణాతుడు. పోలీసు ఉద్యోగాన్ని వదిలి తనకు ఇష్టమైన వ్యాయామ ఉపాధ్యాయునిగా ప్రభుత్వ పాఠశాలలో కొలువు సాధించాడు. ఇప్పుడు ఆయన శిక్షణలో అనేక మంది పోలీసు, రక్షణ శాఖల్లో ఉద్యోగాలు సొంతం చేసుకున్నారు. విద్యార్థుల పరిస్థితులకు అనుగుణంగా ఆర్థిక, సామాజిక విషయాల్లో వారికి తోడు నీడగా నిలుస్తూ జిల్లా, రాష్ట్ర స్థాయిలో ఉత్తమ వ్యాయామ ఉపాధ్యాయునిగా గుర్తింపు తెచ్చుకున్నారాయన. సంగారెడ్డి జిల్లా జోగిపేటకు చెందిన విబి శ్రీనివాస్ ప్రస్తుతం జోగిపేట హైస్కూల్ పీటీగా పనిచేస్తున్నారు. నిత్యం పాఠశాలకు వెళ్లడం, పిల్లలను ఆడించటం ఇది ఆయన విధి. దీనికి భిన్నంగా మరో అడుగు ముందుకేశారు. ఓవైపు వృత్తి ధర్మాన్ని పాటిస్తూనే మరోవైపు యువకులను కానిస్టేబుల్, సాయుధ దళాల ఉద్యోగాల సాధనకు శిక్షణ ఇస్తున్నారు. దేహదారుఢ్య పరీక్షలకు సంబంధించి మెలకువలు నేర్పిస్తున్నారు. దీంతో అనేక మంది విద్యార్థులు ప్రభుత్వ కొలువులను సాధించారు. తమ గురువు ఇచ్చిన ప్రోత్సాహంతోనే పోలీసు శాఖలో ఉద్యోగం సాధించామని విద్యార్థులు చెబుతున్నారు.
స్పోర్ట్స్లో కానీ డిసిప్లిన్ పరంగా కానీ చాలా ప్రోత్సహించేవారు. అయితే school timings actually 8:30 to 4:30 వరకే ఉంటాయి. కానీ సారు సాయంత్రం 6:30 కానీ 7 వరకు కానీ మాతోనే ఉండి స్పోర్ట్స్ చాలా బాగా ఆడిపించేవాడు. ఇదే ఎస్పెషల్లీ బాస్కెట్బాల్ మార్నింగ్ 6కే సార్ వచ్చి ఆడిపించేవాడు. అలా ఆడిపించడం వల్ల మాకు రన్నింగ్ అనేది ఫిట్నెస్ పరంగా కొంచెం ఇంప్రూవ్ అయింది. సో నేను టీజీఎస్పీ తెలంగాణ స్టేట్ పోలీస్కి సెలెక్ట్ కావడం జరిగింది. ఇప్పుడు వరంగల్ మామ్నూర్లో ట్రైనింగ్ అవుతూ ఉన్నాను. అంతా సార్ నేర్పిన డిసిప్లిన్ వల్లనే నాకు వచ్చిందని నేను అనుకుంటున్నాను.
సార్కి కానిస్టేబుల్ ఇంతకుముందు కానిస్టేబుల్ అనుభవం ఉండడం ద్వారా ఎన్సీసీ కూడా చాలా బాగా చెప్పించారు. అదేవిధంగా అప్పుడు మేము చదువుతున్నప్పుడు ఈ మాలో హైట్ని కానీ బాడీని కానీ చూసి వీడు పోలీస్ డిపార్ట్మెంట్కి వీడు సెట్ అవుతాడు అని మాలోని ప్రతిభను అప్పుడే గుర్తించండి సార్. ఇప్పుడు కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యాను. సార్ ప్రోత్సాహం ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలి.
విద్యార్థుల్లో దాగి ఉన్న ప్రతిభను గుర్తించడంలో వ్యాయామ ఉపాధ్యాయులు విబి శ్రీనివాస్కి మంచి పట్టు ఉంది. వారి ఆసక్తిని బట్టి జీవితంలో ఏం సాధించాలని అనుకుంటున్నారో అంచనా వేసి దానికి అనుగుణంగా వారిని మానసికంగా, శారీరకంగానూ తీర్చిదిద్దుతున్నారు. విద్యార్థుల్లో ఉన్న శక్తి సామర్థ్యాలకు మెరుగులు దిద్దుతూ తమ వంతు సహకారంగా వారికి ప్రోత్సాహకాన్ని అందిస్తున్నారు. ఇప్పటి వరకు ఈ గురువు శిక్షణలో వందల సంఖ్యలో విద్యార్థులు జాతీయ, రాష్ట్ర స్థాయి క్రీడా పోటీల్లో పాల్గొని బహుమతులను గెలుచుకున్నారు.
సార్ వచ్చిన 3 మంత్స్ లోపే నేను అండర్ 14 ఖోఖో రాష్ట్ర స్థాయి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు మెదక్ నుంచి రిప్రజెంట్ చేశాను. అక్కడ నా ప్లాట్ఫామ్ ఏర్పడింది. అక్కడ నుంచి నెక్స్ట్ 8thలో బాస్కెట్బాల్, 9thలో కంటిన్యూగా 10th వరకు బాస్కెట్బాల్ ఆడే, 14, 17 తైక్వాండో, అలాగే కబడ్డీలో ఇంటర్మీడియట్ నేను సోషల్ వెల్ఫేర్ గురుకులో చదివాను. అక్కడ మాకు పీటీ ద్వారా నేను కబడ్డీ నేషనల్ సెలెక్ట్ అయ్యాను. పీటీకి ట్రైనింగ్ చేశాను. పీటీ ట్రైనింగ్ చేసిన తర్వాత 2019 నుంచి ఇప్పటి వరకు మహాత్మా జ్యోతిబా పూలే రెసిడెన్షియల్ గురుకులంలో వ్యాయామోపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. సార్ నాకు దొరకడం నా జీవితంలో చాలా గర్విస్తున్నాను.
గత సంవత్సరము మన విబి శ్రీనివాస్ జిల్లా స్థాయి ఉత్తమ వ్యాయామ ఉపాధ్యాయుని అవార్డు అనేటువంటి తీసుకోవడం జరిగింది. అంటే ఆ అవార్డు వెనుక విబి శ్రీనివాస్ యొక్క కృషి చాలా ఉంది. బాస్కెట్బాల్ లోపల దాదాపుగా 11 సంవత్సరాల పాటు అవిరళంగా కృషి చేసి మరి జిల్లా స్థాయి లోపల ఒక 10-14 మంది బాలబాలికల్ని, అందులో రాష్ట్ర స్థాయికి ఒక 10 మంది పిల్లల్ని, అందులోపల జాతీయ స్థాయి కూడా నేషనల్ టీం లోపల కూడా ఒక ఇద్దరు ముగ్గురికి చోటు అనేటువంటి లభించి మరి ప్రతి సంవత్సరం కూడా అతని యొక్క మా అందులు గ్రామంలో ఉన్నటువంటి క్రీడాకారుల యొక్క ఘనత మరి జాతీయ స్థాయి లోపల కూడా అతని యొక్క కృషి వల్ల చాటించడం జరిగింది.